అందరికీ నమస్కారం. ఈ Kasibugga vysya సంక్షేమ సంఘ భవనంలో ఈరోజు జరుగుతున్నట్టు కార్తీక క్షీరాబ్ది ద్వాదశి భోజన కార్యక్రమానికి అందరూ వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించి సంఘ కార్యక్రమానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ద్వాదశి సందర్భంగా శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో Kasibuggaలో ద్వాదశి సందర్భంగా ఈరోజు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది. భోజనాల సందర్భంగా ఫుడ్ ప్రిపేర్ చేయడం జరుగుతున్నది. ఆ ఫుడ్ను మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇది అరటికాయ కూర, అరటికాయ. ఇది మినప గారెలు, రోస్టెడ్ గారెలు. ఇది పులిహోర, పులిహోర రైస్ కుకింగ్ అవుతుంది ఇప్పుడు. ఇది this is ఇది గునుగులు వంకాయ కూర, మజ్జిగ పులుసు, ఇది మజ్జిగ పులుసు, పాయసం, ఇది రసం, రెండు రసమే. ఈయన పేరు శాసనపూర్ గోవింద్ గారు. మన కన్యకా పరమేశ్వరి టెంపుల్కి ఏమైనా ప్రసాదాలు ఇవ్వాలని, ఇక్కడ ద్వాదశి భోజనం చేయాలని, పిక్నిక్ చేస్తే పిక్నిక్లు కానీ ఏమైనా చేస్తే ఈయనే చేస్తారు. మన దేవాలయం తరఫున ఈయనకే చెప్తాం ప్రతిదీ. ఈయన మెయిన్ మాట. వాళ్ళ స్టాఫ్ వీళ్ళందరూ వాళ్ళ స్టాఫ్. ఏది ఈయన ముఖ్యం ఏమంటే నీట్గా శుభ్రంగా పరిశుభ్రంగా చేస్తారు. అది ఈయన క్వాలిటీ, క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉంటాయి ఈయన దాంట్లో. అలాగే కూడా అమౌంట్ కూడా చాలా ఎక్కువ చెప్తాడు ఆయన. కాదా?
ద్వాదశ భోజనాలు ప్రారంభమయ్యేవి. ద్వాదశ భోజనం ద్వాదశ భోజనం చేసే భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
జై వాసవి మాత, వాసవి మాతాకి జై.
జై వాసవి మాతకి జై.
ద్వాదశి భోజనాలు మరొక ఐదు నిమిషాల్లో స్టార్ట్ అవుతాయి. భక్తులందరూ మీ యొక్క కూపన్స్ పట్టుకొని త్వరగా రావాలి. జై వాసవి మాత,
జై వాసవి మాత.
ద్వాదశ భోజనాలు ప్రారంభం.
ద్వాదశి భోజనాలు ప్రారంభమవుతున్నాయి, అందరూ ఆస్వాదించండి.
అందరూ దయచేయండి. పెట్టి గ్రూప్లో పెట్టి వచ్చేస్తుంది దయచేసి.
ద్వాదశి భోజనాలు మరికొద్ది క్షణాల్లో ప్రారంభం కాబడుతున్నాయండి. అతి భక్తి శ్రద్ధలతో వండి చాలా మంచిగా రుచికరంగా పెడుతున్నాము. పదకొండున్నర నుంచి ప్రారంభం కాబడుతున్నాయి. ఏడు వందల టికెట్ల వరకు మేము ఇష్యూ చేశాము. కనీసం ఒక ఎనిమిది వందల వరకు భోజనాలు ఇక్కడ పెడతారు. భక్తి శ్రద్ధలతో అరిటాకు భోజనంలో మన సాంప్రదాయ ప్రకారం వండి ఇస్తున్నామమ్మా.
Thank you.
ఈ పవిత్ర కార్తీక మాసంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం Kasibugga వారి ఆధ్వర్యంలో, వైశ్య సంఘ సంక్షేమ ఆధ్వర్యంలో ఈరోజు dwadasi భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రత్యేకంగా నెయ్యితో చేసిన వంటలతో కింద బంతి భోజనాలతో వడ్డించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు వస్తారని, భక్తులు వస్తారని అంచనా. దానికి తగ్గట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆల్రెడీ కార్యక్రమం మొదలవడం జరిగింది. సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, ఇతర వాలంటీర్లు, మహిళా సంఘ సభ్యులు, యువత సంఘ సభ్యులు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లకి విరాళాలు ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకంగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి మాత. జై వాసవి మాత. జై వాసవి మాత.
జై వాసవి కన్యకా పరమేశ్వరి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈ దినమున dwadasi భోజనాలు మేము నిర్ణయిస్తున్నాం. మా కుల సంగమం వలన మా యొక్క కుల పెద్దలు నిర్ణయించిన కొందరు మా కులంలో డోనర్స్ ఇచ్చిన ఆ డోనర్స్ తో మనం ఈ రోజు dwadasi భోజనాలు నిర్మిస్తున్నాం. అన్న క్రమశిక్షణగా ఎలాంటి తోపులాంట్లు ఎలాంటి ఇవి లేకుండా ఆ వాసవి కన్యకా పరమేశ్వరి దయ వలన మేము ఈ రోజు అన్నప్రసాదాన్ని మేము పెట్టుకుంటున్నాం. చూసారా? వెళ్ళిపోండి.
జై వాసవి కన్యకా పరమేశ్వరి మాతకి జై. మనందరి సహకారంతో, గుర్తుగత సహకారంతో, కమిటీ మెంబర్ సహకారంతో చక్కగా భోజన కార్యక్రమం ప్రారంభమయ్యి అందరూ ఆస్వాదించారు. జై వాసవి.
వాసి మాతాకి, వాసి మాతాకి. జయ వాసి మాత.
జై వాసవి మాతాకి.
ఇక్కడ స్టార్ట్ చేయండి అమ్మా, ఇక్కడ స్టార్ట్ చేయండి.
జై వాసవి మాత.
వాసవి మాతాకి జై, జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
కార్తీక మాసం ద్వాదశి సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర వైశ్య సంక్షేమ సంఘం Kasibugga వారి ఆధ్వర్యంలో మా ఆలయంలో ద్వాదశి భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి భక్తుల కోసం. ఈ భక్తులు సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు వస్తారని అంచనా. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. ఇది గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మా ఆలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. భక్తుల కోసం స్పెషల్ గా ఒక ప్రత్యేక పద్ధతిలో నెయ్యితో ఈ వంటకాలన్నీ మడితో చేయడం జరుగుతుంది. ఈ పవిత్ర మాసంలో ఈ ద్వాదశి భోజనాలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ ద్వాదశి భోజనాలకి మహిళలు, వృద్ధులు అందరూ ప్రత్యేకమైన ఆసక్తితో వచ్చి ఈ భోజనాన్ని ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఆ పెద్దలకి కింద కూర్చోలేని వారికి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది రకాల వంటకాలతో ఈ కార్యక్రమం భక్తుల విరాళాలతో దిగ్విజయంగా టోకెన్ సిస్టమ్ తో జరుగుతుంది. ఒక సిస్టమైన ఆర్గనైజింగ్ పద్ధతిలో జరుగుతుంది. దీనికి అందరూ సహకరిస్తున్నారు. ప్రజలందరూ దీనికి సహకరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరినీ ఆ దేవుని వాసవి మాత ఆశీస్సులు తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై వాసవి మాత.
జై వాసవి మాత, జై జై వాసవి మాత.
జై వాసవి మాతాకి.
జై వాసవి మాత, జై వాసవి మాతకి, జై వాసవి మాతకి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరు వేస్ట్ చేయకండి అమ్మా. చక్కగా ఎంత కావాలంటే అంత వడ్డించుకొని తినండి, ఎంత కావాలంటే అంత వడ్డించుకొని తినండి, కడుపు నిండా తినండి, కానీ వేస్ట్ చేయొద్దు.
ఏంటి చెప్పరు?
వాసవి మాతాకి జై. వాసవి మాతాకి జై. వాసవి మాతాకి, వాసవి మాతాకి.
వదిన గారు ఓపెన్ చేయండి, ఆకు ఓపెన్ చేయండి. వదలకూడదు, వదలకూడదు, వదలకూడదు. అన్నం పరబ్రహ్మ సమాన స్వరూపం, ఏది అది కూడా వదలకూడదు. వేసుకోవడం మానేయాలి అంతే, వదలకూడదు.
సార్ భోజనం ఎలాగున్నాయి?
ఏర్పాట్లు అంటే చాలా బాగుంది.
వాసి మా చెప్పండి.
తీసుకోండి రా, పండు తీసుకోండి, త్వరగా రాని. మీరు భోంచావు అంటే వెళ్ళిపోతున్నారు, ఇచ్చేయడం చేతుల.
దగ్గర ఏ సంగతి?
భోజనం ఎలాగ ఉన్నాయి సార్?
సూపర్గా ఉన్నాయి,
బాగుంది బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ? అది చెప్పండి, భోజనం గురించి ఏంటి?
ఏం చెప్పండి, చాలా
ద్వాదశ భోజనాలు ఎలాగ ఉన్నాయి?
మేము బయట పెడితే
బాగుంది. ప్రశాంతంగా హ్యాపీగా అందరూ చక్కగా కార్తీక మాస dwadasi భోజనాలు స్వీకరించి వెళ్తున్నారు, తృప్తిగా వెళ్తున్నారు.
మంచి రుచులు తిన్నాము, ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ ఎక్కువ ఐటమ్స్ తిన్నాము.
ఓకేనా? దుర్గా ప్రసాద్ గారు మజాక.
దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో బాగా జరిగింది. అమ్మ కథ పద కొంచెం ముందు పదండి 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 పదండి. ఒకటే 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 పిల్లలకి లేదు.
అన్న పది పది రూపాయలు అవుతుంది.
భోజనం.